అధికారంతో మీరు అడగండి, ప్రభా పరలోకపు సమాధానము నాకు యేసు నామంలో కలుగునుగాక అని. ఆ యొక్క సమాధానము మీలో కలగడం మీరు చూస్తారండి. పరలోకపు ఆరోగ్యము నాకు కలుగునుగాక అని చెప్పి ఆ యొక్క అధికారంతో అడగండి. ప్రభు మీకు ఆ యొక్క ఆరోగ్యమును దయచేస్తాడు. పరలోకపు ఐక్యత నా కుటుంబంలో నేను చూడాలి. ఎప్పుడు అసమాధానము, ఎప్పుడు చీ అనుకోవడమే, ఎప్పుడు ఒకరినొకరు మాట్లాడుకోవడం, మాట్లాడుకోకుండా ఉండిపోవడం, ఎవరి మట్టుకు వాళ్ళు ఉండడమే, సమాధానం లేని గృహంలో నేను జీవిస్తున్నాను, సమాధానం లేని కుటుంబంలో నేను ఉన్నాను అనుకుంటూ ఉంటే కనుక ప్రభా పరలోకపు సమాధానము, పరలోకపు ఐక్యత నా కుటుంబంలో యేసు నామంలో కలుగునుగాక అని మీరు ప్రార్థించినప్పుడు ఆ పరలోకపు సమాధానం మీ పైకి దిగి రావడం మీరు చూస్తారు. దేవుని ప్రసన్నత మీరు అనుభవించగలుగుతారు. ఎంతమందికి ఈ యొక్క అధికారం నచ్చిందండి? హల్లెలూయా. హెవెన్లీ ట్రెజర్స్, పరలోకపు ధననిధులు మనము ఏం చేయగలమండి? పొందుకోగలుగుతాం ఈ యొక్క తాళము ద్వారా. ఆ తాళం.